ఈ నమ్మక ద్రోహం అనేది ఎప్పుడు వస్తుంది అనగా, ఏదైనా గొడవ ఉంది, ఆ గొడవని మనం పరిష్కరించినప్పుడు నమ్మక ద్రోహం స్టార్ట్ అవుతుంది. Unresolved issues, unresolved bitterness in others. Bitterness అంటే చేదు. హృదయంలో ఉన్నవి వాళ్ళు రాజీ పడకుండా ఓ నింపేసుకొని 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 టపామని ఒకరోజు అది ఫ్యూజు ఇదైపోతుంది. ఇక్కడ కూడా వీళ్ళ అన్నదమ్ములు ఏం చేశారు? ఆ ప్రాబ్లం రిజాల్వ్ కాకుండా, తండ్రితో కూర్చొని మాట్లాడకుండా, అన్నదమ్ములు అందరు కూర్చొని సామరస్యంగా మాట్లాడుకోకుండా ఉన్నారు. కాబట్టి ఆ హృదయంలో ఏమైపోయింది? యోసేపు అంటే ఒక ఈర్ష్య, ఒక పగ వచ్చేసింది. కొంతమంది ఏం చేస్తారంటే అన్ని హృదయంలో పెట్టేసుకుంటారు, చెప్పరు, మాట్లాడరు. అది ఉండి ఉండి ఒకటేసారి బర్స్ట్ కాదు, అటం బాంబులాగా అవుతుంది. వాళ్ళ నాశనం కాక చుట్టుపక్కల ఉన్నట్టు వాళ్ళని, కుటుంబాలను కూడా నాశనం చేసేస్తారు. చాలా విచారకరమైన సంగతి. ఎందుకంటే తట్టుకోలేని, నేను ఎప్పుడు అందరికి చెప్తూ ఉంటాను, తమ్ముళ్ళు చెల్లికి చెప్తూ ఉంటాను, అరే మీరు బాధలు అంటే ఎవరు పడితే అన్న చెప్పమన్నాడు కదా అని ఎవరు కనపడితే వాళ్ళకి చెప్పేయకండి. దేవుని వాక్యంలో పరిపక్వత ఉన్నవారు ఏ కష్టమైతే ఎదుర్కొంటారో ఆ కష్టము కొలిమిలో వారు సక్సెస్ఫుల్గా బయటకు వచ్చిన వారితో మీరు చెప్పండి, సంఘ కాపరితో చెప్పండి, మెచ్యూరిటీ ఉన్న బిలీవర్స్తో చెప్పండి. కానీ ఎవరు కనపడితే వాళ్ళతోని ఓపెన్ బుక్ లాగా చెప్పేసుకుంటా పోకూడదు. చెప్పకున్నా నష్టమే, చెప్పినా నష్టమే. చెప్పకపోతే నష్టం ఎందుకనగా హృదయం బరువెక్కిపోతుంది. ఈ మధ్యన గుండె జబ్బులు ఎక్కువ వచ్చేస్తున్నాయి, హార్ట్ అటాక్లు ఎక్కువైపోతున్నాయి, భారం భరించలేక. చెప్పినా నష్టమే. ఎందుకు చెప్పినా నష్టమే? ఎవరికి పడితే వాళ్ళు చెప్పేస్తే నష్టం, అందరికి చెప్తే లోకం అయిపోతాం, రైట్? అన్నదమ్ములకి ఈర్ష్య, యోసేపు అంటే ఈర్ష్య. వాళ్ళు ఏం చేస్తారమ్మా? తీసుకెళ్ళి ఏం చేశారు? 12 నుంచి 28 వచనాలు చదవండి.
వారు, ఇదిగో ఈ కలలు కనువాడు వచ్చుచున్నాడు, వీని చంపి ఇక్కడనున్న ఒక గుంటలో పారవేసి దుష్టమృగము వీని తినివేసెనని చెప్పుదము. అప్పుడు వీని కలలేమగునో చూతము రండని ఒకనితో ఒకడు మాట్లాడుకొనిరి.
అది చూసారా ఎంత విచారకరమైన సంగతి. నమ్మక ద్రోహం అంటే ఇదే. యోసేపు ఏం తెస్తున్నాడు? అన్నదమ్ములకి ఏం తెస్తున్నాడు? ఆహారం తెస్తున్నాడు. ఆహారము తెస్తున్న వాడిని, అరే అన్నదమ్ములు వీళ్ళు అలసిపోయి ఉంటారేమో, ఎండకు అలసిపోయారేమో, గొర్రెలు కాసి అలసిపోయారేమో, పనిచేసి అలసిపోయారేమో, ఆకలి తీరుస్తామని యోసేపేమో వీళ్ళకి ఆహారము శారీరక సేద తీరుస్తానికి తీసుకొస్తా ఉంటే వీళ్ళు ఏం ప్లాన్ వేస్తున్నారు? వేసేద్దాం వీళ్ళు అంతే. వేసేద్దామని అంటే ఒక మాట, ఇంటి తీసుకెళ్ళి ఎక్కడ పడేద్దాము? గుంతలో పడేసి, అసలు అప్పుడు గుంతలో పడేసిన తర్వాత వీడు కలలు ఏమైతే అప్పుడు చూద్దాంరా అని. ఎంత విచారకరమైన సంగతి. యోసేపుని గుంతలో పడేశారు అనగా the lowest point, the pit is the lowest point.
అనేక సార్లు మనము మోసపోయినప్పుడు, నమ్మక ద్రోహం చేసినప్పుడు యోసేపు ఏ రీతిగా ఆ గుంతలో ఉన్నాడో మనము కూడా అటువంటి ఫీలింగ్ వస్తుంది మనకి. యోసేపు ఎక్కడ రాయలేదు. అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది, అరే యోసేపు ఆ ఫీలింగ్ రాసుంటే ఎలాగుండి ఉంటుందో అని. అరే అన్నదమ్ములే నన్ను పడేస్తుంటే, అన్నదమ్ములే నన్ను దోసేస్తుంటే, గుంతలో ఎంత ఎంత లోతుందో అది, ఆ గుంతలో దోసేస్తూ ఉంటే ఎలాగ ఫీల్ అయి ఉంటాడు, అసలు ఏమని ఉండి ఉంటాడో అని అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది. ఎంత విచారకరమైన సంగతి. వాక్యం వీక్షిస్తున్న బిడ్డలు, వింటున్న బిడ్డలు గమనించవలసిన విషయం, మనల్ని కూడా నమ్మక ద్రోహం గుండా మనం వెళ్ళినప్పుడు we go into the pit, dark pit. కానీ శుభకరమైన వార్త, ఏ గుంతలో మనల్ని పడేశారు, ఏ అంధకారము వంటి గుంత గుండా, లోవెస్ట్ పాయింట్ గుండా మీరు వెళ్తూ ఉంటే అక్కడి నుంచే, ఆ గుంతలో నుంచే తీసి దేవుడు ఉన్నతమైన స్థాయికి దేవుడు మనల్ని లేవనెత్తే దేవుడు. హల్లెలూయా. దేవుని యందు నమ్మకం ఉంచాలి, దేవుని మీద ఆధారపడాలి.